Hello friends, welcome to my channel. అందరికీ నమస్తే అండి. నేనైతే ఈరోజు ఇడ్లీ గురించి ఒక చిన్న టిప్ చెప్తున్నాను. మా ఇంట్లో ఇడ్లీలు ఇంత సాఫ్ట్గా ఎలా వస్తాయని అడుగుతున్నారు కదా, ఇలా ఇడ్లీలు సాఫ్ట్గా రావడానికి నేను ఒక చిన్న టిప్ చెప్తాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఆ టిప్ ఏంటో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనము ఇడ్లీ చేసుకోవాలంటే ముందుగా మినపప్పు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇది మంచిగా 3-4 సార్లు కడిగి పెట్టుకోవాలి. తర్వాత మంచినీళ్ళలో ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా ఇడ్లీలు చేసుకోవాలంటే మినపప్పుని ముందు రోజే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇది నైట్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే సాఫ్ట్గా రావు. ఇలా నానబెట్టుకున్న మినపప్పుకి మంచిగా కడిగి మిక్సీలో వేసుకోవాలి. తర్వాత మినపప్పు రుబ్బుకునేటప్పుడు ఇలా కొంచెం అన్నం కొంచెం తీసుకొని మినపపిండిలో వేసుకొని ఇది కూడా కలిపి రుబ్బుకోవాలి. ఇలా మీకు అన్నము ఇష్టం లేకపోతే కొంచెం అటుకులు కూడా నానబెట్టుకొని అటుకులు కూడా వేసుకోవచ్చు. ఇలా మినపప్పుతో పాటు ఈ అన్నం కూడా వేసి రుబ్బుకోవడం వల్ల ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. మినపప్పుతో పాటు అన్నం రుబ్బుకున్నప్పుడు నైటే ఉప్పు తినే సోడా వేసి పెడతారు కొంతమంది, అలా వేసి పెట్టకూడదండి. ఎప్పుడైనా ఉదయం పూటనే మనము ఇడ్లీలు పెడతామనంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కొంచెం తినే సోడా కొంచెం ఉప్పు వేసి కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఇడ్లీ ప్లేట్లలో పెట్టి ఇడ్లీలుగా పెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేనైతే మా ఇంట్లో ఈరోజు ఇడ్లీ చేశాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి. ఇవి ఏ చట్నీ కాంబినేషన్తోనైనా చాలా బాగా వస్తుంది. ఇడ్లీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఈవినింగ్ వరకు ఇలాగే ఉంటుందండి సాఫ్ట్గా. ఇలా చూడండి, నేను చెప్పిన ట్రిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇలా వేడి వేడి ఇడ్లో ఇందులో సాంబార్లో ఇలా ముంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా